ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో బ్రిటిష్ వారసత్వ రాచరిక వ్యవస్థకు స్వస్తి పలుకుతోంది ప్రభుత్వం. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఉండే ప్రత్యేక ఛాంబర్, రైలింగ్ వంటివన్నీ తొలగించేలా అధికారులు చర్యలు చేపట్టారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా జారీ చేసిన ఆదేశాలతో ఆదివారం నుంచి ఈ మార్పులు మొదలయ్యాయి. ఇప్పటి వరకు సబ్ రిజిస్ట్రార్ పోడియం ఎత్తుగా అక్కడ చెక్కలతో కూడిన రైలింగ్ ఉండేది. ఆ ఛాంబర్లోకి వెళ్లకుండా చిన్న తలుపు కూడా ఉండేది. అందులో సబ్ రిజిస్ట్రార్ ఎత్తులో కూర్చునేవారు. క్రయ విక్రయాలకు వచ్చిన వారు ఎవరైనా సరే సబ్ రిజిస్ట్రార్ ముందు నిల్చొని ఉండాల్సిందే. ఇప్పుడు ఇదంతా మారుస్తున్నారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోని అధికారుల మాదిరిగానే సబ్ రిజిస్ట్రార్లు కూడా కూర్చునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎత్తైన కుర్చీ తొలగిస్తున్నారు. వారి ముందు సామాన్యులు కూర్చునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. క్రయ విక్రయదారులు ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తే వారికి తాగునీరు అందించడంతో పాటు వీలైతే టీ, కాఫీ అందించాలని మెమోలో పేర్కొన్నారు. ఈ మేరకు విశాఖపట్నం, పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆకవీడు తదితర సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అందుకు తగ్గట్లు ఆదివారం మార్పులు చేశారు. సోమవారం సెలవు రోజు కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో మార్పులు చేసి మంగళవారం నాటికి స్నేహపూర్వక కార్యాలయాలను అందుబాటులోకి తీసుకువచ్చేలా పనులు చేస్తున్నారు.